మీరు జనాల్లోకి ఒక ఆరోగ్యకరమైన ఆహారాన్ని తీసుకొని వెళ్ళాలి అన్న సంకల్పంతో ముందుకు వెళ్తున్నారు. సో తీసుకొని వెళ్తున్నారా మీరు అనుకున్నట్టుగానే?
100% అమ్మ. వాళ్ళు ఇప్పుడు కరోనా వచ్చిన తర్వాత బాగా అవేర్నెస్ వచ్చింది తల్లి. కాకపోతే మీరు అన్నట్టు ఎఫర్ట్ చేసే పరిస్థితి ఉందా లేదా అనే దాని నుంచే మా వ్యవస్థ ముందుకెళ్తుంది. ఎఫర్ట్ చేయటం అంటే ఇప్పుడు బట్టలకి, కారులకి, బంగళాలకి వీటన్నిటికీ మనం పెడుతున్నాం. కానీ ఆరోగ్యకరమైన వస్తువు కొనుక్కునే దగ్గర దాని ప్రైసు, అది అసలు ఎలా తయారవుతుంది, వీళ్ళకి సాధ్యమా సాధ్యం కాదా అని అవగాహన ఉన్న ప్రతి వాళ్ళు మా దగ్గరికే వస్తున్నారు తల్లి.
సో ప్రతి ఒక్కటి కూడా అండ్ అంత స్వచ్ఛంగా తయారు చేస్తున్నారు. సో కాబట్టి దానికి సంబంధించి కూడా రేటు కూడా ఆ విధంగానే ఉంటుంది. మరి ఆ రేటుని జనాలు, కస్టమర్స్ భరిస్తారా, వస్తారా అసలు? దానికి సంబంధించి మీరు ఏ విధంగా అవేర్నెస్ పెంచాలనుకుంటున్నారు?
అవేర్నెస్ అంటేనమ్మా ఈ సిస్టంలో, మా సిస్టంలో మీరు ఏదైతే చూస్తున్నారో ఇది మాన్యువల్గా చేసేదండి, అంటే మిషనరీ కాదు. ఒక ఎద్దుగానగా రోజు మొత్తం మీద 10 లీటర్లు ఆయిల్ తీస్తుందండి. 10 లీటర్ల ఆయిల్కి ఏ ప్రైస్ అయితే పెట్టాలో అది మేము 6 ఏళ్ల నాడు ఒక రేట్ ఫిక్స్ చేసి ఇంతవరకు మేము పెంచలేదు. ఈ 6 ఏళ్ల కాలంలో ఇప్పుడు మనకు వచ్చే రా మెటీరియల్ కావచ్చు, లేకపోతే మ్యాన్ పవర్ కావచ్చు, లేకపోతే ఉండే సిస్టమ్ అంతా ఆల్మోస్ట్ డబుల్ అయింది. సో మీరు అన్నట్టు మేము దీన్ని ఇదే విధంగా కంటిన్యూ చేయడానికి రీజన్ ఏంటంటే మార్కెట్లోకి మిషన్ గానుగలు, లేకపోతే మీరు అన్నట్టు కల్తీ నూనెలు అవన్నీ వచ్చి ఉన్నాయి. మీరు అన్నట్టు ప్రైస్ విషయంలో మాకు ఆర్థికంగా ఏదన్నా ఒక నెల 2 నెలలు తక్కువ ఆదాయం వస్తుంది అని అనుకున్న కాడ తర్వాత మళ్ళీ మేము ఉన్న రేటు కస్టమర్స్కి చెబితే మాకు వచ్చేవాళ్ళు, మా దగ్గరికి వచ్చేవాళ్ళు అందరూ కూడా అర్థం చేసుకోగలరు.